Hello friends, welcome to Sarika cool videos. ఈరోజు నేను మీకోసం ఒక కూల్ వీడియోని తీసుకొని వచ్చాను. సో మరి దేనికోసమో చూసే ముందు మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే తప్పకుండా sarika cool వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మంచి మంచి వీడియోస్ని మీరు మిస్ అవుతారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు మనం చూడబోయే రెమెడీ ఏంటో తెలుసా? ఎస్, ఈరోజు మనము మూతి చుట్టూరా నల్లగా అవుతుందండి, పిగ్మెంటేషన్ ప్రాబ్లంతో చాలామంది బాధపడుతున్నారు. సో వారి కోసమే నేను ఈ వీడియోని తీసుకొని వచ్చేసాను. ఇది the best remedy అండి. దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మరి దానికోసం కావాల్సినవి ఏంటి అంటే, అందుకేనండి నేను బేషన్లో చాలా ఫ్రూట్స్ పట్టుకొని వచ్చాను. ఎస్, బత్తాయిలు కావాలండి. సో ఈ బత్తాయిల జ్యూస్ కొద్దిగా తీసుకోవాలన్నమాట మనం ఈ రెమెడీ చేసుకోవడానికి. మరి ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఒక బత్తాయి జ్యూస్ ఏనా అంటే కాదండి, మెయిన్ ఇంగ్రీడియంట్ మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. సో సుత్తి లేకుండా చాలా సింపుల్గా మనం చెప్పేసుకుందాము. అలాగే ప్రాసెస్ కూడా చూసేద్దాం. అలాగే మీకు ఒక రిక్వెస్ట్ అండి, నేను చూపి చూపించే ప్రతి రెమెడీ మీకు యూస్ అవుతుందా లేదా, మీకు నచ్చిందా లేదా అనేది తప్పకుండా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో మీరు అలా ఇవ్వడం వల్ల నేను నా వీడియోస్ని ఇంప్రూవ్ చేసుకుంటాను, ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఒకవేళ మీకు వీడియో నచ్చకపోతే డిస్లైక్ ఇవ్వండి, నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఎందుకంటే మనం అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ ఇందులో మనం చూస్తాం. సో మరి ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరి దానికి కావాల్సిన మనకి ఓట్స్ కావాలండి. ఈ ఓట్స్ అనేటివి మంచి అమైనో యాసిడ్స్ ఉన్నాయి. ఇందులో విటమిన్ బి వన్ ఉంది. ఇది మంచి బ్లీచ్ లాగా యూజ్ అవుతుంది, అలాగే క్లెన్జింగ్ లాగా కూడా యూజ్ అవుతుంది. కాబట్టి దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ అంటే మీకు అందరికీ తెలిసిందే. ఇందులో మంచి విటమిన్ ఏ ఉంటుంది. విటమిన్ ఈ అంటే బ్యూటీ విటమిన్ అండి. ఇది మన ఫేస్ని చాలా బాగా యూజ్ అంటే మంచిగా అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి ఆలివ్ ఆయిల్ని యూజ్ చేయడం వల్ల కూడా మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటి, ఇందాకే చెప్పాను కదండి, బత్తాయి జ్యూస్. సో ఈ బత్తాయి జ్యూస్ అనేది మనం తీసుకోవాలి. నా వీడియోస్ కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంటాయండి, ఎందుకంటే నేను బయట చేస్తున్నాను అనమాట. నాకు సపరేట్గా చేయాలి అని అంటే సపరేట్గా నాకు కుదరదు అనమాట. కాబట్టి కొద్దిగా నాయిస్ అనేది ఉంటుంది, దీన్ని మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. బట్ ఏంటంటే మీకు ప్రాసెస్ అనేది క్లియర్గానే చూపిస్తాను. సో మనం బత్తాయి జ్యూస్ తీసుకున్నాక కొద్దిగా టర్మరిక్ పౌడర్ని యాడ్ చేయండి, కొద్దిగా పసుపు. సో పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ ఓట్స్ని ఈ జ్యూస్లో కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత కొద్దిగా జస్ట్ అది మొత్తం మెత్తపడి మెత్తపడేలాగా ఓట్స్ అన్నీ అందులో మొత్తం కరిగేలాగా మనం కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. అలాగే ఈ ఆలివ్ ఆయిల్ని ఒక టూ త్రీ డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది.
సో మనకు కావాల్సిన పేస్ట్ ఇదే అనమాట. ఇది కొద్దిగా మనకు ఓట్స్ అనేటివి అందులో నానేలాగా కొద్దిసేపు ఉంచుకుందాం. మెత్తగా అయిపోతాయి కదా, ఇప్పుడు కలిపేసుకుందాము. మరి అన్నీ మాట్లాడుకున్నాం కదా, మరి స్కిన్ ఎందుకు పిగ్మెంటేషన్ వస్తుంది అనేది మీకు డౌట్ వచ్చే ఉంటుంది. సో ఈ పిగ్మెంటేషన్ ఎందుకు వస్తుందంటే మన స్కిన్లో మెలనిన్ అనే వర్ణ పదార్థం ఉంటుంది. సో ఆ మెలనిన్ వల్ల ఏంటి అంటే మనకి స్కిన్ కలరింగ్ అనేది వస్తుంది. కొంతమందిలో అసలు మెలనిన్ అనేది అసలు ఉండదు, వాళ్ళు చాలా తెల్లగా పాలిపోయినట్టుగా ఉంటారు, మీరు చూసే ఉంటారు. దాన్ని ఆల్బునిజం అని చెప్పేసి అంటారు ఆ డిసీజ్ని. సో ఈ మెలనిన్ అనేది ఎక్కువగా స్కిన్లో ఉత్పత్తి అయితే, ప్రొడ్యూస్ అయితే అక్కడ పిగ్మెంటేషన్ బ్లాక్గా అయిపోతుంది అనమాట. సో నాకు ఆ ప్రాబ్లం లేదు, బట్ ఏంటంటే నేను మీకోసం చూపిస్తున్నాను. సో ఇదే ఇది కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం మూతి చుట్టూరా పెట్టుకోవాలి. మీకు ప్రాబ్లం ఎక్కువగా ఉంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ పెట్టుకోండి, తక్కువగా ఉంటే డైలీ పెట్టుకోండి. నైట్ టైంలో పెట్టేసుకుంటే బెటర్, డిస్టర్బెన్స్గా ఉండదు కదండి, మన వర్క్ మనం చేసేసుకోవచ్చు. నైట్ పెట్టుకుంటే బాగానే ఉంటుంది. ప్రాబ్లం ఎక్కువ ఉంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ పెట్టుకోండి. తర్వాత ఇలా సర్క్యులర్ మోషన్లో మొత్తం కొద్దిగా స్ట్రోక్స్ ఇస్తూ మసాజ్ చేయండి. ఇక్కడ ఉన్నటివి ఇక్కడ ఉన్నటువంటి డెడ్ స్కిన్ ఉంటుంది కదా, సో అది మొత్తం పోతుంది. ఓట్స్ చాలా మంచివండి, మంచి న్యూట్రిషియస్ వాల్యూస్ ఉన్నాయి ఇందులో. సో ఇప్పుడు మనం ఇలా మసాజ్ చేసుకున్నాక మళ్ళీ ఉన్న పేస్ట్ని ఇట్లా అప్లై చేసుకుందాం.
సో ఇంతే ఫ్రెండ్స్, మనం అప్లై చేసుకున్నాం కదా. ఇది డ్రై అయ్యేంత వరకు మీరు ఉండండి. డ్రై అయిన తర్వాత కూల్ వాటర్ తోటి కడిగేసుకోండి. సో విటమిన్ మనం బత్తాయి జ్యూస్ యూస్ చేసాం కదా, ఇందులో మంచి విటమిన్ సి గుణాలు ఉంటాయి కాబట్టి మనకి ఇక్కడున్న స్కిన్ ఆ మెలనిన్ ఎక్కువగా ప్రొడ్యూస్ అయిన మెలనిన్ని లైటనింగ్ చేస్తుంది. కాబట్టి మీరు ఆ బత్తాయి జ్యూస్ యూస్ చేయండి. ఒకవేళ మీ బత్తాయి జ్యూసే కాదండి, బత్తాయి పల్ప్ ఉంటుంది కదా, సో పల్ప్ కూడా మీరు యూస్ చేయొచ్చు. మీకు ఒకవేళ బత్తాయి జ్యూస్ దొరకలేదు అంటే మీరు లెమన్ యూస్ చేయండి. సో ఇందులో మంచి విటమిన్ సి ఉంటుంది కాబట్టి మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన sarika cool వీడియోస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా friends, until then bye bye.